మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వర్షిట్ మన షాప్ అండి. ఒకవేళ ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో పట్టు, ప్యూర్ కంచి పట్టు శారీస్ ఆఫర్ వచ్చినాయండి మంచి మంచి. తర్వాత ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ వచ్చినాయి, సిల్క్ శారీస్ వచ్చినాయి. ఆఫర్స్ లో కొత్త కొత్త ఐటమ్ చాలా వచ్చినాయి మేడం.
ఓకే.
ఫస్ట్ ఇప్పుడు ఇది చూపెట్టేది లేటెస్ట్ డిజైనర్ మృగనయని సిల్క్ మేడం.
మృగనయని సిల్క్. ఓకే.
కొత్తగా వచ్చింది మేడం.
బాగుంది. లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ అండి, జరీ బార్డర్ తో.
ఓకే. ఇదంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ మేడం కంప్లీట్ గా. ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ మేడం.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ గా చెప్పండి 1600 నుంచి 1700 రూపాయల క్వాలిటీ మేడం. ఇవి క్రష్ వస్తుంది చూడండి మేడం పైన.
పైన క్రష్ వస్తుంది.
ఇది మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం. చాలా అంటే చాలా ఛాన్స్ రేట్ మేడం.
ఎంత సార్?
ఇవన్నీ ఓన్లీ వన్ డే ఆఫర్ కింద వేస్తాం మేడం. ఏ సరే తీసుకోండి, కేవలం అంటే కేవలం 550 రూపాయలు పడతాయి madam.
550 only.
550 madam.
Okay.
వీటిలో కలర్ డిజైన్స్ చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఓకే.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం, మంచి మంచి డిజైనర్స్. అన్ని ఫంక్షన్ వేర్ బార్డర్ అండి, జరీ బార్డర్.
అవును.
ఇవాళ జరీ బార్డర్ మామూలుగా చెప్పాలంటే 1000 రూపాయలు మినిమం లేని ఇవాళ జరీ బార్డర్ రాదండి.
అవును.
అట్లాంటిది ఇవన్నీ కంప్లీట్గా function wear item.
Single sari cost sir చెప్పింది?
సింగిల్ శారీ కాస్ట్ అంటే ఇది అన్ని సెట్ సెట్ లేకండి, 10 శారీస్ ఎక్కువ ఉంది.
సెట్ వైజ్
సింగిల్ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా మేడం ఎప్పుడైనా సరే. చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో.
ఓకే.
కలర్స్ చాలా వస్తాయి మేడం.
కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. బిగ్ బార్డర్ శారీస్, డిఫరెంట్ గా ఉంది బార్డర్ కూడా.
అన్ని న్యూ ఐటమ్, చాలా క్లాస్. ఇవన్నీ ఏంటంటే మేడం ఇవన్నీ షోరూమ్ ఐటమ్స్. జనరల్లీ ఏంటంటే మేము రిటైల్ ఇవన్నీ అమ్మము కూడా అండి, బట్ హోల్సేల్ పరంగా చూపించేది.
ఓకే.
సింగిల్ శారీ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా. కొరియర్ మాత్రం సింగిల్ శారీ కూడా చేస్తాం తప్పకుండా.
ఓకే.
షాప్లో విజిట్ చేస్తే ఇంకా కలర్స్ వస్తాయి. ఏ సైజ్ తీసుకో మేడం. సింగిల్ మాత్రం 600, 5 శారీస్ కానీ 10 శారీస్ వాళ్ళకి 550 madam.
Okay.
Next designer Kota sarees madam,
Next ఏం saris sir? Kota saris. Okay.
light weight weaving Kota. అన్ని ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. పెళ్ళిళ్ళ సీజన్ కంటే ఇవన్నీ చాలా బాగా కనిపిస్తాయి మేడం.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్లీ 1200 నుంచి 1300 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, అందువల్ల కంపెనీ వాళ్ళు మనకి తగ్గించి ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ ఇది.
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 650కి ఇస్తాం madam.
650 rupees only.
Only 650.
Okay.
చాలా లిమిటెడ్గా ఉంటాయి కలర్స్. 4 కలర్స్ 5 కలర్స్ వస్తాయి.
ఓన్లీ 650 రూపీస్ అండి. సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంటుంది. బార్డర్ అది పళ్ళు.
చూడండి
ఓకే, టోటల్ కలర్స్.
ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఏదైనా తీసుకుని ఓన్లీ 650కి ఇస్తాం madam.
Next ఏం saris sir?
Pure georgette sarees madam. ఈ జార్జెట్ శారీస్కి డిజైనర్ వర్క్ ఇస్తున్నాను మేడం. అవి క్లోజ్ లుక్ మేడం, అంతా డిజైనర్ వర్క్,
అవును, టోటల్గా థ్రెడ్ వర్క్ వచ్చింది సీక్వెన్స్ తోటి.
చాలా క్లాస్ వర్క్ అండి ఇవన్నీ. బ్లౌజ్ కూడా నీట్గా ఇస్తారు మేడం. కలర్స్ కూడా బాగుంటాయి మేడం. ఇవన్నీ 8 కలర్స్ చార్ట్ అండి.
బ్లౌజ్ ఇది.
చాలా చక్కగా ఉంటాయి రఫ్ అండ్ టఫ్గా వేరింగ్కి. ఇవన్నీ యాక్చువల్లీ వచ్చి 650 రూపాయలు అండి. కాబట్టి ఇప్పుడు ఆఫర్స్ వచ్చినాయి ఇవి కూడా. ఏ సరైనా తీసుకోవచ్చు మేడం. కేవలం అంటే కేవలం 365 రూపాయలు పడింది madam.
365 rupees only.
Only 365. Single sari కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay. Okay.
4 colours వస్తాయి మేడం.
ఓకే, టోటల్గా 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్ ఉంది.
నెక్స్ట్ ఏ saris sir?
Pure georgette sarees madam. Pure georgette శారీస్కి designer work madam blouse.
Okay.
ఇవన్నీ యాక్చువల్లీ 400 450 రూపాయల క్వాలిటీ మేడం. మనం ఆఫర్లో పెట్టాం లాస్ట్ వీడియోలో కూడా. మంచి హెవీ రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయింది.
ఎంత సార్ ఇప్పుడు ఇవి?
ఇవి ఏమైనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 మేడం.
1000కి 4 చీరలు. okay, Only 250 rupees అండి.
Yes madam.
కలర్స్ అయితే ఇవి టోటల్గా.
అన్నీ ఇలా ఓపెన్గా చూపిస్తే క్లియర్ కట్టుగా ఉంటుంది.
అవును.
చూడండి మేడం,
ఓకే, షేడెడ్ శారీస్ అండి. టోటల్గా ఇవి షేడ్స్ ఇలా వస్తాయి.
ఎంత బాగున్నాయి అసలు, సూపర్ క్లాస్గా ఉన్నాయి.
మొత్తం 8 కలర్స్ అండి. ఇలా 8 కలర్స్ సెట్ తీసుకున్న వాళ్ళకి 225 ఇస్తాం మేడం.
ఓకే, సెట్ తీసుకున్న వాళ్ళకి 225 రూపీస్ పడుతుంది.
మేడం,
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ చాలా విశేషమైన ఆఫర్స్ మేడం. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు శారీస్ మేడం.
ఓకే, బార్డర్ అయితే ఇలా వస్తుందండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటుంది.
కొన్ని 5-6 వేల రూపాయల చీరలు అండి. మంచి ఆఫర్స్లు వచ్చినాయండి.
చాలా స్మూత్ గా ఉందండి fabric.
చాలా స్మూత్ అండి. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఓన్లీ కేవలం వన్ డే ఆఫర్ అండి. సెకండ్ డే కూడా ఉండట్లా stock.
Only one day offer. Okay,
ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 2500 మేడం.
2500.
ప్యూర్ కంచిపట్టు.
Okay.
ఇవన్నీ పెళ్ళిళ్ళకు, వెడ్డింగ్ సీజన్కి చాలా పనికొచ్చాయి మేడం. చాలా లిమిట్గా చిన్న కచ్చింగ్ పంపించాను మేడం. డిజైన్స్ మాత్రం 100 to 120 designs రెడీగా ఉన్నాయి మేడం.
ఓకే.
అంత కలెక్షన్ బాగుంది మా దగ్గర ఈసారి. బట్ అంటే స్టాక్ మాత్రం లిమిటెడ్గా ఉంటున్నాయి. ఏ రోజుకి ఆ రోజు అయిపోతాయి ఇవి.
ఇది ఒకసారి ఎల్లో ఎల్లో వస్తుంది, మస్టర్డ్ ఎల్లో,
పెట్టి చూపిస్తాను మేడం, చూడండి. అసలు మీకు చార్ట్
కొంచెం లైట్ గ్రీన్ షేడ్, ఇది మస్టర్డ్ ఎల్లో. క్వాలిటీ బాగుందండి. గ్రీన్ అండ్ పింక్ మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక డిజైన్. వావ్, ఈ కలర్ చూడండి అసలు భలే ఉంది.
ఇంగ్లీష్ కలర్,
చాలా బాగుంది కలర్.
అన్ని బిగ్ బార్డర్లు madam.
Blue and pink. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, చక్కగా కొరియర్ అయినా పంపిస్తారు.
లైట్ వెయిట్ ఉప్పాడ,
ఇలా ఉన్నాయి శారీస్ అన్ని కూడా 2500 రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది ఉప్పాడ పట్టు, లైట్ వెయిట్ అండి.
Yellow, violet, pink and cream colour.
గ్రీన్, ఇది కూడా బాగుంది కలర్.
కలర్స్ మాత్రం ఎంత బాగుంటాయంటే మీరు అస్సలు మిస్ చేయలేరండి.
బాగున్నాయండి. పట్టు శారీస్ లో మళ్ళీ డిజైనర్ వచ్చింది, డిజైనర్ పట్టు శారీస్ అండి.
ప్యూర్ పట్టు అండి, అస్సలు మీకు 1% కూడా తేడా ఉండదండి ప్యూర్ పట్టులో మాత్రం.
బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ డిజైన్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. శారీస్ అయితే మిస్ అవ్వకండి.
విశేషంగా అన్ని ఓపెన్ చేసి చూపిస్తామండి, ఎందుకంటే బార్డర్ వల్ల శారీ లుక్ అర్థం అవ్వట్లా.
అవును,
కలర్స్
ఇది కూడా బాగుందండి కలర్. లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పింక్ అండ్ వైలెట్, ఇది కూడా బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చే కలర్ కూడా బాగుంది.
సూపర్ కలర్ అండి, ద్రాక్ష కలర్, స్మాల్ బార్డర్, లక్ష బుట్ట.
డార్క్ కలర్స్ కావాలంటే ఇవి తీసుకోవచ్చు, లైట్ అయితే ఇవి.
చూడండి అసలు చాలా బాగుంటాయండి, అసలు మీరు మిస్ అవ్వమాకండి, ఎందుకంటే ప్యూర్ పట్టు అనేది రోజు రావు ఈ రేట్లో ఆఫర్స్.
బాగుంది. పళ్ళు చూడండి అసలు ఎంత షైనింగ్ ఉన్నాయో. Mustard yellow pink and violet.
Original quality.
Okay
Next colour అండి, లక్ష బుటాలో ప్యూర్ కంచి పట్టు లక్ష.
okay.
చాలా కలర్స్.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. కొరియర్ చార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
సింగిల్ శారీ కూడా చేస్తాం. ఇవి రోజు వచ్చే రేట్స్ కావండి, ఎప్పుడో ఒక్కసారి వస్తాయి ఈ రేట్స్ అన్నమాట. ఇవన్నీ డిజైన్స్ చూసుకోండి.
ఓకే.
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 2500 మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ పట్టు శారీస్ మేడం. చాలా హై క్వాలిటీ పట్టు శారీస్ మేడం.
ఓకే.
చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి మేడం. ఇవన్నీ 16 నుంచి 1700 రూపాయల quality madam. First quality madam. ఇప్పుడు ఇచ్చే మనం చాలా ఛాన్స్ రేట్ అండి.
ఓకే.
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం ఓన్లీ 850కి ఇస్తాం madam.
850 rupees only.
Only.
Okay.
Designs చాలా ఉన్నాయి మేడం. క్వాలిటీ చాలా హై క్వాలిటీస్ అండి ఇవన్నీ. స్మాల్ యాక్చువల్లీ బల్క్ గా అమ్మే వాళ్ళకి ఇస్తాం ఈ రేట్లు.
ఓకే. స్మూత్ గా ఉంటుంది కదా సార్ ఫ్యాబ్రిక్ అయితే?
చాలా స్మూత్ అండి, చాలా అంటే చాలా స్మూత్.
లైట్ వెయిట్ వస్తాయి, పట్టు స్టైల్లో ఉంటాయి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కలర్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
అన్ని ఉప్పాడ ఫ్యాన్సీ అండి అన్ని చెప్పేది.
ఎంత సార్ ఇది?
850 మేడం, ఏదైనా తీసుకోండి 850 కేవలం.
850 అన్నారు కదా.
ఇవన్నీ వచ్చేసాయి.
Next collection sir.
ఇవన్నీ బెడ్షీట్స్ మేడం. ఇదివరకు మేము బెడ్షీట్స్ బాగా అమ్మేవాళ్ళం, బట్ ఇప్పుడు ఏంటంటే మేము అంత స్టాక్ క్లియర్ చేస్తాము. యాక్చువల్లీ ఇవన్నీ ఇప్పుడు ఉంచట్లా, మన దగ్గర క్లియరెన్స్ కొన్ని ఒక 40-50 బెడ్షీట్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి ఇవన్నీ 499, 500 ఆ రేంజ్ అండి. బట్ ఇప్పుడు క్లియరెన్స్ లో ఏ బెడ్షీట్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 425కి ఇస్తాం మేడం.
425.
425. వీటిలో ఇలా బండిల్స్ కలర్స్ వస్తాయి.
Okay.
ఏమైనా మిగిలిపోయిన సింగిల్ సింగిల్ మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఇది చాలా ఎక్కువ అవుతుంది. సో షిప్పింగ్కి మాత్రం మీరు రెడీగా ఉంటే అప్పుడు చెప్పండి, ఎందుకంటే షిప్పింగ్ వెయిట్ చాలా ఎక్కువ ఉంటాయి.
అవును, వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా. అవును. సైజ్ ఏం వస్తుంది సార్?
డబుల్ బెడ్షీట్ మేడం ఇవన్నీ.
Double bed.
Single అనుకోండి 300కి ఇస్తాం మేడం. ఇవన్నీ బాంబే డైయింగ్ కూడా కొన్ని ఉన్నాయి, క్లియరెన్స్ సేల్ అలా వస్తాయి మేడం. డిజైన్స్ ఇంకా వస్తాయి, షాప్లో విజిట్ చేయండి. ఇవన్నీ కొరియర్ మాత్రం అవద్దు.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అన్ని షాప్ వచ్చి విజిట్ చేసుకోవచ్చు దీనికోసం. తీసే.